హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఇవాళ మార్నింగ్ సెషన్లో టెట్ ఎగ్జామ్ అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి జరిగిందండి. అందులో వచ్చినటువంటి తెలుగు అండ్ సైకాలజీ బిట్స్ ఏవో డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ మీరు చూడడం వల్ల ఏ ఏరియా నుంచి బిట్స్ వస్తున్నాయో మీరు తెలుసుకొని వాటి మీద ఫోకస్ చేస్తే కనుక ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుందండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందులో ఫస్ట్ వన్ తెలుగుకి సంబంధించి ప్రకృతి వికృతులలో స్త్రీ అనే పదానికి వికృతి పదం అడిగారు. స్త్రీ అనే పదానికి వికృతి ఇంతి. నెక్స్ట్ నాగలి అర్థం, నాగలి అర్థము హలం. నెక్స్ట్ వన్ చంపకమాల పద్యంలో జగనాలు ఎన్ని? ఫ్రెండ్స్, చంపకమాలలో వచ్చేటువంటి గణాలు నజ భజ జజర. ఇందులో జ అనేది ఎన్నిసార్లు వచ్చిందంటే నాలుగు సార్లు. అంటే ఒక పద్యం అంటే నాలుగు పాదాలు కదండి. సో ఒక్కో పాదంలో నాలుగు జగనాలు ఉన్నట్లయితే నాలుగు పాదాల్లో కలిపి పదహారు ఉంటాయి. సో చంపకమాల పద్యంలో జగనాలు ఎన్ని అంటే పదహారు. నెక్స్ట్ శిరము, శిరము అంటే అర్థము తల. నెక్స్ట్ కాలికి చుట్టుకున్న పాము కరవక మానదు. ఫ్రెండ్స్, ఇది జాతీయమా సామెత అని అడిగారు. ఇది సామెత అని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ పర్యాయ పదాలకు సంబంధించి డెందెము పర్యాయ పదాలు అడిగారు. డెందెము అంటే ఎద, హృదయం. నెక్స్ట్ ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు అయితే అడిగారండి. నెక్స్ట్ చేసి అనేది ఏ క్రియ అంటే అది భూతకాలిక అసమాపక క్రియనా లేక వర్తమానిక అసమాపక క్రియనా అని అడిగారు. సో చేసి అనేది భూతకాలిక అసమాపక క్రియ అవుతుంది. దీనికే మరొక పేరు క్వార్థం. భూతకాలిక అసమాపక క్రియను క్వార్థం అంటారు. వర్తమానకాలిక అసమాపక క్రియను శత్రార్థకం అని పిలుస్తారు. నెక్స్ట్ ఉత్తమ పురుష గురించి క్వశ్చన్ అయితే వచ్చిందంట అండి. సో ఉత్తమ పురుష అంటే తన గురించి తాను చెప్పుకుంటే అది ఉత్తమ పురుష అవుతుంది. దీనికి కోడ్ ఏమిటి అంటే తాను ఉత్తమ, ఎదుట మధ్యమ, ఎవరో ప్రథమ. తాను ఉత్తమ అంటే తన గురించి తాను చెప్పుకుంటే అది ఉత్తమ పురుష అవుతుంది. ఎదుటి వ్యక్తి గురించి చెబితే అది మధ్యమ పురుష అవుతుంది. ఎవరో ప్రథమ అంటే మన ముందు లేని వ్యక్తి గురించి చెబితే అది ప్రథమ పురుష అవుతుంది. ఇది నిన్న కూడా బిట్ అయితే వచ్చింది అండి. సో ఈ దీని నుంచి అయితే ప్రతి సెషన్లో కూడా బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మూడింటిని బాగా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వన్, ఇల్లలకగానే పాఠ్యభాగ నేపథ్యం. ఇల్లలకగానే అనే పాఠ్యభాగ నేపథ్యం స్త్రీ చైతన్యం. నెక్స్ట్ వన్, నన్నయ సమకాలికులు. ఫ్రెండ్స్, అక్కడ ఆప్షన్స్లో ఏమి ఇచ్చారో తెలియదు, కానీ నన్నయ సమకాలికులు ఎవరెవరు అంటే నారాయణ భట్టు, పావులూరి మల్లన. నెక్స్ట్ ప్రక్రియలు, సందులు, అలంకారాలకు సంబంధించి క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. ప్రక్రియ అంటే కథ అంటే ఏమిటి, కథానిక అంటే ఏమిటి, పద్యం అంటే ఏమిటి. సో వీటికి సంబంధించి వీడియో నేను ఒక టుమారో అప్లోడ్ చేస్తాను. సో వీడియోస్ని అన్నిటినీ కంటిన్యూగా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ సైకాలజీలో వచ్చినటువంటి బిట్స్ ఇక్కడ చూద్దాం. ఫస్ట్ వన్, హిపోక్రటిస్ వర్గీకరణలో లేనివారు. హిపోక్రటిస్ వర్గీకరణ ఇది దేనికి సంబంధించినది అంటే మూర్తిమత్వ సిద్ధాంతాలు. మూర్తిమత్వ సిద్ధాంతాలలో రూప సిద్ధాంతాలకు సంబంధించినది ఈ హిపోక్రటిస్ వర్గీకరణ. హిపోక్రటిస్ దేన్ని ఆధారంగా వర్గీకరణ చేశారు అంటే మన శరీరంలో ప్రవహించే స్రావకాల ఆధారంగా వర్గీకరణ చేశాడు. ఔత్సాహికుడు, విషణ్ణువు, పైత్య ప్రవృత్తి, శ్లేష్మ ప్రవృత్తి. ఈ వీరు హిపోక్రటిస్ వర్గీకరణలో ఉన్న వ్యక్తులు. ఔత్సాహికుడులో స్రావం ఏమిటి అంటే రక్తము, విషణ్ణువులో స్రావము నల్లని పైత్యరసము, పైత్య ప్రవృత్తి కలవారిలో స్రావం ఏది ఉంటుంది అంటే పసుపు రంగు పైత్యరసము, శ్లేష్మ ప్రవృత్తి కలవారిలో ఉండేటువంటి స్రావము శ్లేష్మము. నెక్స్ట్ కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించి క్వశ్చన్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వన్, పురోగమన అవరోధం. ఫ్రెండ్స్, ఇక్కడ పురోగమన అవరోధం గురించి బిట్ అయితే వచ్చింది, కానీ ఈ రెండు కూడా మీకు గుర్తుండాలి. పురోగమన అవరోధం అంటే మనం రెండు విషయాలు నేర్చుకున్నప్పుడు మొదట నేర్చుకున్న అంశం అడ్డుపడుతుంది. అదే తిరోగమన అవరోధం అంటే రెండు విషయాలను మనం నేర్చుకున్నప్పుడు మొదటి విషయాన్ని గుర్తు తెచ్చుకునేటప్పుడు తర్వాత నేర్చుకున్న అంశం అనేది అవరోధంగా ఉంటుంది. నెక్స్ట్ వికాస దశలకు సంబంధించి క్వశ్చన్ అయితే రావడం జరిగిందండి. నెక్స్ట్ అభ్యసన సిద్ధాంతాలు వాటి యొక్క మారుపేర్లను గురించి అడిగారంటండి. ఇందులో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి మారుపేరు సాంప్రదాయ నిబంధన, దీనినే ఎస్ టైప్ నిబంధన అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ కార్యసాధక నిబంధన సిద్ధాంతానికి గల పేర్లు ప్రచాలక నిబంధనము, పరికరాత్మక నిబంధన సిద్ధాంతం, ఆర్ టైప్ నిబంధనము, పునర్బలన సిద్ధాంతం. ఇవన్నీ కూడా కార్యసాధక నిబంధనానికి ఉన్నటువంటి మారుపేర్లు. నెక్స్ట్ యత్నదోష సిద్ధాంతం. యత్నదోష సిద్ధాంతాన్ని సంధాన సిద్ధాంతం అంటారు, బంధ సిద్ధాంతం అని కూడా అంటారు, ఎస్ఆర్ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. ఓన్లీ ఎస్ టైప్ అయితే శాస్త్రీయ నిబంధనం అవుతుంది. ఓన్లీ are type నిబంధనం అయితే అది స్కిన్నర్ రచించినటువంటి కార్యసాధక నిబంధన సిద్ధాంతం అవుతుంది. అలా కాకుండా ఎస్ఆర్ సిద్ధాంతం అని దేనిని అంటారు అంటే యత్నదోష సిద్ధాంతం. ఇక్కడ ఎస్ఆర్ అంటే ఉద్దీపన ప్రతిస్పందన అని అర్థం. నెక్స్ట్ బండూరా పరిశీలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. దీనికే మరొక పేర్లు అనుకరణ సిద్ధాంతం, నమూనా సిద్ధాంతం, సాంఘిక అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ బ్రూనర్ బోధనా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. దీనికి మరొక పేరు శిక్షణ సిద్ధాంతం. సో ఇందులో ఏ బిట్ వచ్చిందండి, బట్ క్లారిటీగా అయితే తెలియదు. సో ఇవన్నీ కూడా మీకు గుర్తు ఉన్నట్లయితే వీటిపైన వచ్చేటువంటి క్వశ్చన్స్కి మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ వన్, ఎరిక్సన్ ప్రకారం నమ్మకం అపనమ్మకం మనో సాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే దశ ఏది? ఫ్రెండ్స్, నిన్న కూడా మార్నింగ్ సెషన్లో ఎరిక్సన్ సిద్ధాంతం గురించి క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో నమ్మకం అపనమ్మకం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే దశ పూర్వ శైశవ దశ. నెక్స్ట్ ఉపగమ ఉపగమ సంఘర్షణ మీద బిట్ అయితే వచ్చిందండి. సో సంఘర్షణ రకాలన్నీ కూడా మీకు గుర్తుండాలి. రెండు మనకి ఇష్టమైన వాటిలో ఏదైనా ఎంచుకోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు మనలో కలిగేటువంటి సంఘర్షణ ఉపగమ ఉపగమ సంఘర్షణ. రెండు ఇష్టం లేని వాటిలో మనము ఏదైనా ఎన్నుకోవాల్సి వస్తే అది పరిహార పరిహార అవుతుంది. నెక్స్ట్ ఉపగమ పరిహార అంటే ఒకటి పాజిటివ్ ఇంకొకటి నెగిటివ్ అయితే ఉంటుంది. సో ఇందులో నాలుగు సంఘర్షణలు ఉన్నాయి. ఈ నాలుగు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సాధారణీకరణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? ఈ సాధారణీకరణ సిద్ధాంతం అనేది అభ్యసన బదలాయింపు సిద్ధాంతం అండి. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలకు సంబంధించి ఫోర్ ఉన్నాయి. సో ఈ ఫోర్ కూడా నేను ఇప్పుడు మీతో డిస్కస్ చేస్తాను. బట్ క్వశ్చన్ వచ్చినది అయితే టుడే సాధారణీకరణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Answer Charles Z. దీనినే సామాన్యీకరణ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది థార్న్డైక్. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అంటే గెస్టాల్ట్ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. దీన్ని ప్రతిపాదించినది వర్తిమర్, కోహ్లర్, కోఫ్కా. నెక్స్ట్ ఆదర్శాల సిద్ధాంతం డబ్ల్యూసి బాగ్లే. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఈరోజు అయితే సాధారణీకరణ సిద్ధాంతం వచ్చింది. రేపు ఎల్లుండి ఆదర్శాల సిద్ధాంతం గురించి అయినా రావచ్చు, సమరూప మూలకాల సిద్ధాంతం గురించి అయినా రావచ్చు. సో ఈ టేబుల్ లాగా బాగా గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ భేదాత్మక సహజ సామర్థ్య నికష డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలోని పరీక్షాంశాలు ఎన్ని? ఆన్సర్ ఎనిమిది. నెక్స్ట్ వన్, ఇది ఐసీటీ క్వశ్చన్ అండి. వివిధ ప్రాంతాల్లో ఉన్నవారు ఇంటర్నెట్ పరికరాలు మరియు వనరుల ద్వారా విద్యాపరంగా కలిసి పనిచేయడాన్ని ఏమంటారు? Answer tele collaboration.
నెక్స్ట్ వన్ భావనల గురించి క్వశ్చన్ అయితే రావడం జరిగిందండి. నెక్స్ట్ జనన పూర్వ దశ. జనన పూర్వ దశలో మూడు దశలు అయితే ఉన్నాయి. అందులో జైగోట్ దశ గురించి బిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ప్రయోగ పద్ధతిలో మార్పులకు గురయ్యే చరం ఏది అని అయితే బిట్ వచ్చిందండి. నెక్స్ట్ పుస్తకాలు రచయితలు, సైకాలజిస్టులు వారి యొక్క పుస్తకాలు, వీటి గురించి అయితే క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. నేను టుడే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఈసీసీఈ ఫుల్ ఫామ్, ఇది ఎస్టర్డే కూడా వచ్చింది, ఇవాళ కూడా వచ్చింది. ఈసీసీఈ యొక్క full form early child care education. Next రూప సిద్ధాంతాలు, మూర్తిమత్వ సిద్ధాంతాలకు సంబంధించి రూప సిద్ధాంతాలలో హిప్పోక్రటిస్ వర్గీకరణ గురించి అయితే వచ్చింది. నెక్స్ట్ చామ్స్కీ సిద్ధాంతము. నెక్స్ట్ మూల్యాంకనానికి సంబంధించి ఒక బిట్ అయితే వచ్చింది. సో ఓవరాల్గా ఇది తెలుగు సైకాలజీలో వచ్చినటువంటి నాకు తెలిసినంత వరకు నా వరకు వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి ఇవి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.